Hello friends, welcome to Keethus Vlog. నేను మీ కీర్తి. ఈరోజు మనము వారాహి నవరాత్రులకు కావాల్సిన ముఖ్యమైన పూజా సామాగ్రి గురించి తెలుసుకుందాం. ముందుగా కుంకుమ, అలాగే పసుపు, పసుపు బొట్లు పెట్టడానికి గడపకు, అలాగే పటాలకు కూడా పెట్టడానికి. నెక్స్ట్ వచ్చేసి గంధము, నెక్స్ట్ అక్షతలు, అక్షతలు కూడా మనము హ్యాండీగా పెట్టుకోవాలండి. తర్వాత అగరబత్తులు, మంచి సువాసన కలిగిన అగరబత్తులు, అలాగే అగరబత్తి పెట్టుకోవడానికి అగరబత్తి స్టాండ్. తర్వాత వచ్చేసి కర్పూరము, హారతి ఇచ్చేదానికి కర్పూరము. అలాగే మనము ఒత్తులు చూస్తే ఎర్ర ఒత్తులు పెట్టాలి, ఎర్ర ఒత్తులు పెడితే చాలా మంచిది. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి పంచగవ్య దీపాలు, ఇవి మనకు ఆర్గానిక్ దీపాలు దొరుకుతాయి. సో నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే మనకు దీపం నూనె, నువ్వుల నూనె వాడుకోవచ్చు. అలాగే ధూపము, అలాగే జవాదు పౌడరు, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. జవాదు పౌడర్ మనకు ఇట్లా పాకెట్స్లో అమ్ముతారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి పచ్చకర్పూరము, ఇది మంచి సువాసన వచ్చేదానికి. నెక్స్ట్ లావెండర్ ఆయిల్, ఇది కూడా మనము కాటన్ లేదా జాకెట్ పీస్కి వేయటానికి లావెండర్ ఆయిల్ యూజ్ అవుతుంది. కొబ్బరికాయ తొమ్మిది రోజులు కొట్టే వాళ్ళు తొమ్మిది తీసుకోవచ్చు, లేదంటే ఒక కొబ్బరికాయ సరిపోతుంది. నెక్స్ట్ నిమ్మకాయ, నిమ్మకాయ కూడా ఒకటి మనం అమ్మవారికి నైవేద్యంగా పెడతాము, ఒకటి పసుపు కుంకుమ వేసి పెడతాము. ఇంకొకటి వచ్చేసి అమ్మవారి విగ్రహము అభిషేకం చేసే వాళ్ళకి. నెక్స్ట్ ఇంకొకటి హారతి ప్లేట్, నెక్స్ట్ మాల, పత్తి మాల రెడీగా పెట్టుకోవాలి. అలాగే దీపాలు, దీపపు కుందులు కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మనకు ఉద్దరిని కూడా రెడీగా పెట్టుకోవాలి. నెక్స్ట్ హారతి ఇచ్చేటప్పుడు గంట కొట్టడానికి గంట, అలాగే పువ్వులు, పువ్వులు అమ్మవారికి ఇదే పువ్వులు పెట్టాలి అని ఏం లేదు, ఏ పువ్వులు దొరికితే మనకి హ్యాండీగా ఏ ఉంటే ఆ పువ్వులు పెట్టచ్చు. జాజి పువ్వులు, చామంతులు, సంపంగులు, గులాబీలు ఏదైనా పెట్టచ్చు. అలాగే కలశం పెట్టాలి అనుకునే వాళ్ళకు కలశం ఉంటే కలశం కూడా రెడీగా పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రసాదం విషయానికి వస్తే పానకము, వడపప్పు తప్పనిసరిగా పెట్టుకోవాలి. అలాగే బెల్లం కూడా ప్రసాదం పెట్టేదానికి యూస్ చేస్తారు. నెక్స్ట్ అమ్మవారిని పెట్టడానికి ఒక పీట, సో మనం కూర్చోడానికి ఒక ఆసనం, ఇవన్నీ ముఖ్యమైన పూజా సామాగ్రిగా.